ఓం నమో నారాయణాయ. మనము శ్రీ పోతన మహాభాగవతమును అధ్యయనం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు మన ఖాండవన దహనం అది చూస్తాము. అదేవిధంగా శ్రీకృష్ణుడితో కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర లక్షణ వివాహం చూస్తాము. చాలా అద్భుత ఘట్టాలు. కృష్ణుడు దేవేంద్రుని ఆధీనంలో ఉన్న ఖాండవ వనాన్ని అగ్నిహోత్రుడికి వ్యాధి నివారణార్థం ఇవ్వాలనుకున్నాడు. ఆ కారణంతో శ్రీకృష్ణుడు తన ప్రియమరిది అయిన అర్జున్ని రథికుణ్ణి చేసి తాను రథసారథిగా ఖాండవ వనాన్ని చేరుకున్నాడు. కృష్ణార్జునుల సహాయంతో అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహించి తన ఆకలి బాధను, రోగ బాధను నివారించుకున్నాడు. అగ్నిదేవుడు సంతోషించిన వాడై అర్జునుడికి అక్షయ తూనీరమనే అమ్ముల పొదిని, అభేద్యమైన కవచాన్ని, గాండీవమనే ధనస్సును, దివ్య రథాన్ని, తెల్లని గుర్రా గుర్రాలను ప్రసాదించాడు. ఖాండవన దహన సమయంలో అర్జునుడు మయుణ్ణి మంటల బారి పడకుండా రక్షించాడు. అర్జునుడు చేసిన ఉపకారానికి ప్రీతి చెందిన మయుడు ఒక వినూత్నమైన విచిత్రమైన సభను నిర్మించి అతనికి కానుకగా ఇస్తాడు. ఆ సభలోనే దుర్యోధనుడు ఎటు వెళ్ళాలో ఎటు రావాలో తెలియక, ఏది స్థలమో ఏది జలమో నిర్ణయించుకోలేక ఉత్సాహాన్ని కోల్పోయి అవమానం పాలైనాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి అగ్నిదేవుని చేత దివ్యమైన ఆయుధాలు ఇప్పించి ధర్మరాజు మొదలైన ముఖ్యులను వీడ్కొని సాత్యకి మొదలైన సన్నిహిత యాదవులు కొలిచి వస్తుండగా ద్వారకానగరం చేరాడు. బంధుమిత్రులకు సంతోషాన్ని సమకూర్చాడు. ఒక పుణ్యదినాన శుభలగ్నంలో సూర్యపుత్రి అయిన కాళిందిని పెళ్లాడాడు. అనంతరము విందాను విందులు అవంతి దేశపు ప్రభువులు వారి తల్లి అయిన రాజాది దేవి శ్రీకృష్ణునికి మేనత్త. రాజు దుర్యోధనుడు చెప్పినట్లు విని చెల్లెలు మిత్రవింద వివాహాన్ని సంకల్పించి స్వయం వరం చాటించాడు. మేనత్త కూతురైన మిత్రవిందను సుజనులకు నిత్యం ఆనందం చేకూర్చేదానిని, నల్లనైన తుమ్మెద రెక్కల కాంతిని జయించిన ముంగురుల కాంతితో ఒప్పుతున్న దానిని స్వయంవర మంటపంలో రాజాది రాజులు చూస్తుండగా కృష్ణుడు తన శౌర్య ప్రతాపాలతో గెలుచుకున్నాడు. నగ్నజిత్ అనే రాజు కోసల దేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ మహారాజు బుద్ధిమంతుడు, ధర్మగుణం కలవాడు. ఆయన కుమార్తె అయిన నాగ్నజితి సుగుణవతి. ఆ మహారాజు వాడి కొమ్ములతో వీరగంధం సోకితేనే కాలు త్రవ్వే బాగా మదించిన ఏడు ఆబోతులను ఎవడైతే తన బాహుబలంతో పట్టి కట్టగలడో అతనే తన కుమార్తెకు భర్త కాగలడని నియమం విధించాడు. ఎందరెందరో రాజకుమారులు వచ్చి ప్రయత్నం చేశారు. కానీ ఎవరు ఆ ఏడింటిని కూర్చిలాగి కట్టలేకపోయారు. రాకుమార్తెకు ఎప్పటికీ పెండ్లవుతుందో అని ప్రజలు భయపడసాగారు.
ఆబోతులను కట్టి పడవేసి గెలిచినవాడే నాగ్నజితికి భర్త కాగలడన్న వార్త విన్నాడు కృష్ణుడు. వెంటనే సైన్య సమేతుడై కోసలపురానికి వెళ్ళాడు. నగ్నజిత్తు కృష్ణుడికి ఎదురేగి అతిథి సత్కార్యాలు చేసి సింహాసనం మీద కూర్చుండ చేశాడు. కృష్ణుడు నగ్నజిత్తుకు నమస్కరించాడు. స్వయంవరానికి వచ్చిన కృష్ణుని మోహనాకారాన్ని చూసింది నాగ్నజితి. కమలాక్షుడు, మాధవుడు, త్రిలోకవాసుల చేత పూజింపబడేవాడు అయిన కృష్ణుడే తనకు ఆరాధింపదగిన నాథుడని భావించింది. నాగ్నజితి తన మనస్సులో ఇంకా ఇలా ఆలోచించింది. వైరి సమూహాన్ని సంవరించే చక్రధారి అయిన కృష్ణుడే నన్ను భార్యగా స్వీకరిస్తే నా నోములు ఫలించాయని అనుకుంటాను. అవ్యయుడైన విష్ణువే నాకు భర్త కావాలని పూర్వజన్మలలో నోచి ఉన్నాను కదా, నా కోరిక ఫలిస్తుందా? లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు, శివుడు, దిక్పాలకులు మొదలైన దేవత అందరూ సేవించి ఏ దేవదేవుని పాద పద్మధూళిని శిరస్సులందు ధరించి పునీతులవుతారో ఆ పరమాత్ముడే కదా ఈ కృష్ణుడు. భూభారాన్ని తొలగించడానికి ప్రకాశవంతమైన లీల అవతారాలను కృపాలువై ఏ దేవుడు ధరిస్తాడో ఆ దేవుడే కదా శ్రీహరి. మరి ఇప్పుడు నా విషయంలో ఆ కృష్ణుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో కదా. ఈ విధంగా నాగ్నజితి ఆలోచిస్తూ ఉంటే కృష్ణుడు మహారాజును చూసి మేఘ గంభీర స్వరంతో ఇలా అన్నాడు. మహారాజా, వీరులైన రాజులు అన్యులను దేనికి యాచింపరు. నీ కన్యను వివాహమాడవలెననే తలంపుతో స్నేహభావంతో నిన్ను కోరడానికి వచ్చాను. మేము కన్యాశుల్కం చెల్లించి కన్యను భార్యగా స్వీకరించే వాళ్ళం కాదు సుమా. ఎప్పుడైతే కృష్ణుడు అలా అన్నాడో రాజు దానికి ఇలా సమాధానం చెప్పాడు. లోకాలన్నింటిలోని నా కుమారి రత్నాన్ని స్వీకరించడానికి నీకన్నా యోగ్యుడు, వీరుడు, గనుడు అయిన రాజు ఇంకొకడు ఉన్నాడా? లక్ష్మీదేవి నీ సకల సద్గుణాలకు మోహ పరవశురాలై వేరెవ్వరినీ కోరక నీ శరీరంలోనే స్థానాన్ని కల్పించుకొని నిత్యం నీలోనే ఉండి ధన్యురాలు కాలేదా? కృష్ణ, సంచరిస్తున్న ఏడు ఆబోతులను బలముతో ఓర్పుతో ఎవడైతే కట్టి పడవేస్తాడో ఆ మహావీరుడికి నా కుమారుని నా కుమారిని ఇచ్చి వివాహం చేస్తానని కబురు పంపాను. అది తెలుసుకున్న వైభవోపేతులు, వీరులు, గర్వాంధులైన రాజకుమారులు ఎందరో వచ్చారు. కానీ ఆబోతుల కాలి గిట్టల దెబ్బలకు క్షణకాలం కూడా ఓర్చుకోలేక గాయపడిన వారై భయపడి పారిపోయసాగారు. మహావీర కృష్ణ, సూర్య భగవానుడు తన కిరణజాలం చేత చీకటిని పోగొట్టే విధంగా భయంకరమైన యుద్ధభూమి నుండి ఎంతోమంది శత్రువులను పారత్రోలినావు. సంగ్రామ విద్యలో ఎన్నో రహస్యాలు, మరెన్నో మెలకువలు, ఇంకెన్నో విశేషాలు తెలిసిన యుద్ధ నీతి కుశలుడవు. ఆబోతులతోడి యుద్ధంలో నేను ఏడింటిని నీ శౌర్య ప్రతాపాలతో భంజించు తేజోమూర్తివై చంద్రముఖి అయిన మా నాగ్నజితిని వివాహమాడు అని నాగ్నజితి వివాహానికి నగ్నజిత్తు ఏర్పాటు చేసిన నియమాన్ని కృష్ణునికి వివరించి చెప్పాడు. అగుడు, వత్సుడు, బకుడు, కంసుడు మొదలైన రాక్షసులను అంతమొందించినవాడు దుష్ట సంవారి అయిన శ్రీకృష్ణుడు మహాపాపాలకు నిలయమైనవి, భయంకరమైన పౌరుషంతో కానవచ్చేవి, వాడిగల కొమ్ములతో వీరులను మర్దించి వారిని ఆహారంగా స్వీకరించేవి, సంహార క్రియలో మహోత్సాహాన్ని ప్రకటించేవైన క్రూర వృషభాలను ఒకసారి చూశాడు. పై వస్త్రమైన ఉత్తరీయాన్ని నడుముకు గట్టిగా కట్టుకున్నాడు. విచిత్ర రీతిగా ఏడు రూపాలు తాల్చాడు. బాలుడు కొయ్య బొమ్మలను పట్టుకునేటట్లు ఆ వృషభాలను అవలీలగా పట్టుకున్నాడు. వీరులతో పెద్ద పులిలాంటి కృష్ణుడు ఆబోతులను పిడికిపోట్లతో గట్టిగా గ్రుద్ది కింద పడదోసి వీరులలో వీరులలో పెద్ద పులిలాంటి కృష్ణుడు ఆబోతులను పిడికిలి పోట్లతో గట్టిగా గ్రుద్ది కింద పడతోసి బలోన్నతుడై వాటిని త్రాళ్లతో కట్టి ఈడ్చి పడవేశాడు. పర్వతాల వంటి ఆబోతులను శ్రీకృష్ణుడు కూల్చడం చూసిన రాజులందరూ ఆ మహావీరుణ్ణి రకరకాలుగా ప్రశంసించారు. ఏడు వృషభాలను కట్టకట్టి నేలకీడ్చిన శ్రీహరి మన శ్రీకృష్ణుని పరాక్రమం చూసి సంతోషించిన నగ్నజిత్తు తాను పెట్టిన నియమాన్ని నెరవేర్చిన ఆ యదు వల్లభుడికి తన కుమార్తె అయిన నాగ్నజితిని ఇచ్చి శాస్త్రోక్తంగా వివాహం చేశాడు. వివాహ వేళలో మంగళ గీతాలు పాడారు. శంఖధ్వనులు, తప్పెటల మ్రోతలు, మద్దెల చప్పుళ్ళు, బాకాల ధ్వనులు, భేరీ మొదలైన వాద్య విశేషాల నాదాలు శుభప్రదంగా మోగాయి. బ్రాహ్మణుల ఆశీర్వచనాలు కళ్యాణాత్మకంగా వినవచ్చాయి. కోసలేశ్వరుడైన నగ్నజిత్తు కుమార్తెకు అరణంగా పదివేల గోవులను, నూతన వస్త్రాలతో నగలతో అలంకృతులైన మూడు వేల మంది చెలికత్తెలను, తొమ్మిది వేల ఏనుగులను, ఏనుగులకు వంద రేట్లైన రథాలను, రథాలకు వంద రేట్లైన గుర్రాలను, గుర్రాలకు వంద రేట్లైన భటులను ఇచ్చాడు. నూతన దంపతులను రథమెక్కించి ఆనందంతో ద్వారకకు సాగనంపాడు. పూర్వము ఆ ఆబోతుల చేత దెబ్బతిని ఓటమి పాలైన రాజులకి వార్త అందింది. మాధవుడు వచ్చి ఆబోతులను గెలిచి నాగ్నజితిని పెళ్లాడి వెళ్ళిపోతున్నాడని గూఢాచారులు వచ్చి చెప్పడంతో ఈర్ష్యతో ఉన్న రాజులందరూ శత్రువుల గర్వాలను నిజ పరాక్రమం చేత అణిచివేసే శ్రీకృష్ణుణ్ణి దారి కాచి చుట్టుముట్టారు. సైన్య సమేతులైన రాజులందరూ శౌర్య ప్రతాపాలు ఇనుమడించేటట్లు కృష్ణుడితో యుద్ధానికి తలపడ్డారు. శత్రువుల దాటి చూసిన అర్జునుడు శౌర్యోన్నతితో విజృంభించి గాండీవధారి అయి కృష్ణుడికి అడ్డం వచ్చి అప్రతి అప్రతిహతమైన బాణాలతో వైరులందరినీ ఒక్క పెట్టున వధించాడు. కుందేలును చంపే సింహంలాగా శత్రువులను సంహరిస్తున్న అర్జునుడు చూసి బంధువులందరూ విశేషంగా ప్రశంసించారు.
శ్రీకృష్ణుడు నాగ్నజితిని వివాహం చేసుకొని మామగారిచ్చిన అరణాలన్నీ పుచ్చుకొని సతీ సమేతంగా ద్వారకా నగరానికి వచ్చి నాగ్నజితి దేవితో సుఖ సంతోషాలతో సుత సంకు సుత సుఖ సంతోషాలలో ఓలలాడాడు. శ్రీకృష్ణుని మేనత్త శృతకీర్తి. శృతకీర్తికి కేకయ రాజైన ధృతకేతునికి జన్మించిన భద్ర సద్గుణవతి, సందర్శన క్షోణీపాదుల చెల్లెలు, అందరి చేత గౌరవింపబడే సౌజన్యమూర్తి, క్రీగంటి చూపులతో అందాలు చిందించే యవ్వనవతి, ఉత్తమురాలు, నీతిమంతురాలు. మేన మరదలైన భద్రను శత్రు సమూహం భీతిల్లేటట్లు కృష్ణుడు పెళ్లాడాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుని చంపుట చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము.